హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఒక మన India నుంచి వచ్చిన ఏమంటారు ఒక రిపోర్టర్ Trump ని క్వశ్చన్ అడిగారు. సో దానికి రెస్పాన్స్గా Trump ఏమన్నారో వినాలి బంగ్లాదేశ్ గురించి actually.
Mr. President, what you would like to say about the Bangladesh issue, because we saw and it is evident that how the deep state of United States was involved to regime change during the Biden administration, and then Muhammad Yunus made Junior Soros also. So what is your point of view about the Bangladesh?
Soros, and what is the role that deep state played in deep state in Bangladesh?
Well, there was no role for our deep state. This is something that the Prime Minister has been working on for a long time and has been worked on for hundreds of years, frankly.
काफ़ी Bangladesh से कई 100 सालों से आ रहा है, लेकिन मैं आपको बांग्लादेश।
I've been reading about it. But I will leave Bangladesh to the Prime Minister.
So <laughs> అయితే Trump ఏమన్నారంటే I will leave Bangladesh to prime minister. దీని యాక్చువల్ అర్థం నాకు కూడా అర్థం కాలేదు. తనని ఏమన్నారు అంటే క్వశ్చన్ ఏం అడిగారంటే రిపోర్టరు, సో బేసిక్గా మీ యూఎస్ యొక్క డీప్ స్టేట్ రెజిమ్ చేంజ్ చేసింది కదా బంగ్లాదేశ్లో, మీ అంటే మీరు అది I mean దాన్ని ఒప్పుకుంటున్నారా లేకపోతే తన సారోస్ వల్ల I mean బేసిక్గా జూనియర్ సారోస్ అంటే సారోస్ వల్ల కొడుకుని కలిశారు, సో మీ ఒపీనియన్ ఏంటి దాని గురించి, మీరు బంగ్లాదేశ్ నుంచి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా అంటే తను ఏమంటారంటే మా డీప్ స్టేట్ వచ్చి I mean బేసిక్గా ఇన్వాల్వ్ అవ్వలేదు అని చెప్పి చెప్పాడు అఫీషియల్గా. సో యా, తన స్టేట్మెంట్ అయితే అది. అండ్ తను I mean ఏం ఆలోచిస్తున్నాడు నాకు కూడా తెలియదు. అప్పుడు ఏమంటారంటే I will leave Bangladesh to prime minister Modi. So I mean దీని అర్థం ఏంటి, తను ఏం చేస్తా, తన ఉద్దేశం ఏంటో నాకు కూడా ఎగ్జాక్ట్ నాకు అర్థం కాలేదు. I mean I will leave Bangladesh. So బేసిక్గా బంగ్లాదేశ్ యొక్క సిచ్యువేషన్ని ప్రైమ్ మినిస్టర్ Modi హ్యాండిల్ చేద్దాం. I mean తను ఏమంటారంటే ప్రైమ్ మినిస్టర్ Modi హ్యాండిల్ చేయండి. సో మనం ఒకవేళ మిలిటరీగా యాక్ట్ చేస్తే తను ఏమన్నాడా లేకపోతే, అండ్ యాక్చువల్లీ Trump సైడ్ నుంచి నాకేమనిపిస్తుంది అంటే Trump ఏంటంటే ఇది అసలు తనకి ఆ కంట్రీ గురించి అవసరం లేదు టు బి ఆనెస్ట్. Trump ఏంటంటే బిజినెస్ చెప్పిన కదా, తను బిజినెస్ మైండెడ్ పీపుల్, పెద్ద పెద్ద కంట్రీస్తో అయితే తనకి డీలింగ్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. ఈ చిన్న దేశం ఆల్రెడీ యూక్రెయిన్నే మధ్యలో వార్లో వదిలిపెట్టేస్తున్నాడు. తన అలైస్ బేసిక్గా యూరోప్ అంతా యూక్రెయిన్ని సపోర్ట్ చేద్దాం అనుకుంటే తిను నాకు అవసరం లేదు ఈ యుద్ధం, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పే రకం. యూరోప్నే వదిలిపెడుతున్నాడు. బంగ్లాదేశ్ మీద పెద్ద సీరియస్ ఎందుకు అవుతాడు చెప్పండి టు బి ఆనెస్ట్. బంగ్లాదేశ్ గురించి సీరియస్ తీసుకోవడం. సో అదే ఆయన చెప్తున్నాడు, అది మీ ఏమంటారు మీ బ్యాక్ యార్డ్. సో బేసిక్గా India బ్యాక్ యార్డ్ అది, South Asia. So మీరే హ్యాండిల్ చేయండి బేసిక్గా అలాంటి ఒపీనియన్ చెప్పాడు. సో మనం అంటే తను మనకి హ్యాండిల్ చేయడానికి ఎంతవరకు ఇస్తాడో తెలీదు. అండ్ హవెవర్ మనకి అడ్వాంటేజ్ అంటే ఇప్పుడు నేషనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, department of national intelligence. So Tulsi Gabbard, actually Tulsi Gabbard తను ఒక హిందూ. సో తను American but she's Hindu. So తను ఇప్పుడు లీడ్ చేస్తుంది department of national intelligence. So బేసిక్గా CIA, FBI ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక 18 స్పేస్ ఏమంటారు స్పై ఏజెన్సీని, యూఎస్ యొక్క స్పై ఏజెన్సీని కంట్రోల్ చేసేది తనే ఇప్పుడు. సో తను ఏమంటావు కొద్దిగా తను Indian supporter to be honest, Indian US ties improve చేయాలని తన ఒపీనియన్. సో ఇప్పుడు తను డీల్ చేస్తుంది సిఐఏని. సో మనకు ఒక అడ్వాంటేజ్ మనకి ఇన్ఫర్మేషన్ అండ్ అంటే I mean ఇప్పుడు Trump ఎలాగైనా యాక్ట్ చేయడు. సో బట్ CIA వాళ్ళు ఏమైనా యాక్ట్ చేస్తారా అంటే ఇప్పుడు CIA deal చేసేది కూడా తులసి గబ్బార్డ్. సో తను మన India కి బెస్ట్ ఫ్రెండ్. సో అండ్ బంగ్లాదేశ్కి అయితే నాకు తెలిసినంత వరకు మంచి రోజులు కాదు. వాళ్ళు చేసిన అంటే వాళ్ళ ఏమంటారు హనీమూన్ పీరియడ్, వాళ్ళు చేసిన ఎంజాయ్మెంట్ అయిపోయింది. టు బి ఆనెస్ట్ డెమోక్రాట్స్ ఉన్నంత వరకే వాళ్ళు. ఇప్పుడు మన దగ్గర టు బి ఆనెస్ట్ కంట్రోల్ వచ్చేసినట్టే. ఎన్ని రోజులు మనం ఏమనుకున్నామంటే వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళు ఇప్పుడు డెమోక్రాట్స్ ఉన్నప్పుడు వాళ్ళ మీడియా కానీ వాళ్ళందరూ మన మీద ఫోకస్ చేయడం, ఆ గవర్నమెంట్ ఫోకస్ చేయడం, మన మీద ఏమైనా శాంక్షన్స్ వేస్తారా ఇప్పుడు మనం బంగ్లాదేశ్ మీద ఏమైనా యాక్ట్ చేస్తే అని చెప్పి మనకు భయం ఉండే. బట్ టు బి ఆనెస్ట్ ఇప్పుడు Trump ఏమన్నా అంటే మీకే ఇష్టం, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకుని నాకు అవసరం లేదు యాక్చువల్లీ బంగ్లాదేశ్తో ఏది లేదు పోయేది లేదు. తను అంటే తనతో Pakistan యాక్చువల్లీ అమెరికాకి రిలేషన్షిప్ 30-40 ఇయర్స్ నుంచి బాగా క్లోజ్ యాక్చువల్లీ. సో Pakistan ని వదిలేస్తాడు, బంగ్లాదేశ్తో నేను బంగ్లాదేశ్ వచ్చింది 30-40 ఇయర్స్, తనకి అసలు ఇంట్రెస్ట్ లేదు యాక్చువల్లీ బంగ్లాదేశ్ మీద to be. So I mean ఇక్కడ ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ చూసినట్టయితే news actually so February 17th and so February 17th నుంచి 20th వరకు India బంగ్లాదేశ్ బార్డర్ ఫోర్సెస్ ఉంటాయి కదా, వాళ్ళు మీటింగ్ చేయబోతున్నారట. సో I mean బేసిక్గా ఏమైందంటే ఇక్కడ చూసినట్టయితే మనకి బంగ్లాదేశ్ బార్డర్ 4,909 బేసిక్గా 4,096 కిలోమీటర్స్. సో ఫైవ్ స్టేట్స్ని కలిపి సో ఆల్మోస్ట్ బంగ్లాదేశ్ మొత్తం ఎన్క్లోజ్ చేసేది మన 5 states and Bay of Bengal. So yeah ఇక్కడ ఆల్మోస్ట్ 86 ఏమంటారు 864 కిలోమీటర్స్ ఫెన్సింగ్ రిమైనింగ్, అంటే ఆల్మోస్ట్ ఏమంటారు 70 to 80% of fencing అయిపోయింది యాక్చువల్లీ బంగ్లాదేశ్ బార్డర్లో. బట్ ఇది అన్ఫెన్స్డ్. సో దీంట్లో క్రిటికల్ ఏంటంటే 175 కిలోమీటర్స్ చాలా అంటే నాన్ ఫిజిబుల్ గ్యాప్. సో ఇది క్రిటికల్. సో దీని గురించి మాట్లాడదామని. I mean బేసిక్గా మీకు గుర్తుంటే ఈ మధ్య బంగ్లాదేశ్ నుంచి బంగ్లాదేశ్ యొక్క ఏమంటారు బంగ్లాదేశ్లో ఉన్న ఊర్లు వాళ్ళు, I mean బేసిక్గా బార్డర్లో ఉన్న ఊరు వాళ్ళు ప్లస్ బార్డర్ ఫోర్స్ వాళ్ళు ఇండియన్ బిఎస్ఎఫ్ మీద అటాక్స్ చేయడం, మన ఇండియన్ నుంచి కత్తులు పట్టుకొని, I mean బేసిక్గా వాళ్ళ సైడ్ నుంచి కత్తులు పట్టుకొని మన సైడ్ నుంచి మన నార్మల్ ప్రజలు కత్తులు పట్టుకొని వాళ్ళ మీదకి వెళ్ళడం వీళ్ళ మీద వెళ్ళడం జరిగింది. I mean బేసిక్గా కొట్లాడడం మొదలు పెడదామని అట్లాంటి I mean ఏమంటారు అలాంటివి జరిగాయి. సో వాటిని గురించి హ్యాండిల్ చేయడానికి ఇప్పుడు టు బి ఆనెస్ట్ ఇన్ని రోజులు మనం అంటే ఇది యాక్చువల్లీ షేక్ హసీనా వెళ్ళాక ఫస్ట్ టైం ఇట్లాంటి మీటింగ్ జరగడం బేసిక్గా Army సైడ్ నుంచి. అండ్ ఇప్పుడు మనకి టు బి ఆనెస్ట్ ఇప్పుడు మన పొజిషన్ ఇప్పుడు డిఫరెంట్. ఇన్ని రోజులు USA సపోర్ట్ ఉండే, ఇప్పుడు యూఎస్ సపోర్ట్ బంగ్లాదేశ్కి లేదు. సో ఇప్పుడు మనం డీల్ చేసే విధానం కంప్లీట్లీ డిఫరెంట్ ఉండబోతుంది. నాకు తెలిసినంత వరకు దీని గురించి మేబీ స్లోగా రావచ్చు ఇన్ఫర్మేషన్, లేకపోతే క్విక్గా రావచ్చు, సంథింగ్ ఏదో ఒకటి అయితే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో ఆబ్వియస్లీ మనం మనకి ఎకనామికల్గా వీళ్ళని బంగ్లాదేశ్ని బెండ్ చేయొచ్చు. ఆల్రెడీ అదాన్ని పవర్ ఎలక్ట్రిసిటీ ఆపేశారు అండ్ వాళ్ళ టెక్స్టైల్ ఇండస్ట్రీ దెబ్బతీసాం మనం. ఎందుకంటే యాక్చువల్లీ ఇండియన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ తగ్గించుకొని బంగ్లాదేశ్కి సపోర్ట్ చేసేది. ఎందుకంటే షేక్ హసీనా I mean వాళ్ళు కూడా మనీ సంపాదించాలి, వాళ్ళు బతకాలి కదా అని చెప్పి మన టెక్స్టైల్ ఇండస్ట్రీని ఆపేసి బంగ్లాదేశ్ టెక్స్టైల్ ఇండస్ట్రీని పెంచాం యాక్చువల్లీ. సో ఇండియన్ గవర్నమెంట్ తగ్గించుకొని, ఎందుకంటే yeah they want to export కదా అని చెప్పి మనం మన ఇండస్ట్రీని తగ్గించాం. సో ఇప్పుడు మళ్ళీ మన ఇండస్ట్రీని పెంచాం మనం. సో బేసిక్గా మనకి సపోర్ట్ చేస్తుంది government. So yeah I think Bangladesh will pay for what it has done. I mean వాళ్ళు చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. But yeah, let's see. So yeah, so Trump కూడా ఈ 4 ఏళ్ళు అయితే పట్టించుకోడు బంగ్లాదేశ్ నుంచి. So I mean it's up to, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు Modi గారి చేతిలో ఉంది, తను ఎలా డీల్ చేద్దాం అనుకుంటున్నాడు. తను నార్మల్గా సింపుల్గా డీల్ చేద్దాం అనుకుంటున్నాడు, తను హార్డ్ కోర్ యాక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాడు. I mean <laughs> let's see, మనం కూడా చూద్దాం ఏమవుతుందో. యా, జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. Yeah, bye.